అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, రైతు నేస్తం నుంచి. మన రైతులు వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. ఈ పంటల్లో వరి చాలా ప్రధానమైన పంట. ఎందుకంటే మన ప్రధాన ఆహారం వరి కాబట్టి మన రైతులు పండించే పంటల్లో మాత్రం వరి ప్రధానమైన పంట. చాలా రకాలు ఉన్నాయి వరిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొన్ని వచ్చేసి డ్యూరేషన్ అంటే కాల పరిమితి వచ్చి కొన్ని 90 రోజులు అంటారు, 100 రోజులు అంటారు, 120 రోజులు అంటారు. ఈ విషయాలు అనేది సరిగ్గా అవగాహన రావట్లేదు. మన రైతులు చాలా సంవత్సరాల నుంచి వరి పండిస్తున్నా కానీ ఈ విషయం ఎందుకు వచ్చింది, ఒకే పంట వివిధ రకాలు ఉన్నా సరే ఎందుకు ఈ కాల పరిమితి తేడా ఉందనే విషయాన్ని Raghuveer గారిని అడిగి తెలుసుకుందాం. Raghuveer గారు ఏంటంటే ఈ విత్తనం సంబంధించి బాగా అందులో పరిశోధన చేస్తున్నారు. సో ఆయన దగ్గరకు వచ్చి ఆయన కలిసి ఆ విషయాలు తెలుసుకుందాం. Raghuveer గారు, ఊరిలో చాలా రకాలు ఉన్నాయి, పంట కాలాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ అని వస్తాయి. ఏంటి సార్ దాని వివరాలు ఏంటండి?
చాలా చాలా మంచి క్వశ్చన్ సార్ ఇది. అంటే నేను ఒక 5 సంవత్సరాల క్రితము నాకు కూడా వరిలో ఇప్పుడు మన దగ్గర ఉన్న దేశవాళీ వరిలో 90 రోజుల నుంచి 210 రోజుల వరకు వచ్చే విత్తనాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఎందుకు ఇలా వస్తున్నాయి అంటే కొన్ని వరి విత్తనాలు 90 రోజులకి ఎందుకు వస్తున్నాయి, కొన్ని 210 రోజులు ఎందుకు పడుతున్నాయి, కొన్ని 180 డేస్, కొన్ని 150 డేస్ ఎందుకు వస్తున్నాయి అనేది నాకు కూడా నేను చాలా మందిని అడిగాను, నాకు ఎవరు చెప్పలేదు. నాకు తర్వాత నేను మొత్తము ఈ up land, medium land, లో ల్యాండ్ అనే కాన్సెప్ట్ అర్థమైనాక నాకు అర్థమైంది ఏంటంటే ఆ అప్ ల్యాండ్ వెరైటీస్ అన్ని కూడా త్వరగా వచ్చేస్తాయి. అప్ ల్యాండ్ అంటే ఏంటంటే వాన పడినప్పుడు మీ పొలం ఎక్కడైనా ఉండొచ్చు. అప్ ల్యాండ్ అంటే కొండల మీద ఉండాలని లేదు, మీది కొండల కిందైనా ఉండొచ్చు. వాన పడినప్పుడు, పెద్ద వాన పడినప్పుడు మీ పొలంలో వాటర్ నిలబడపోకపోతే అది అప్ ల్యాండ్.
నీళ్ళు నిలబడకూడదు,
వాటర్ నిలబడకూడదు. అది ఆ పొలం కొండ మీద ఉండొచ్చు, కొండ కింద ఉండొచ్చు, లోయలో కూడా ఉండొచ్చు.
నీళ్ళు నిలబడకూడదు.
నీళ్ళు నిలబడకుండా లోయలో ఉన్న పొలం కూడా అప్ ల్యాండే.
ఓకే, అర్థమైంది.
సో ఆ అప్ ల్యాండ్లో ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ నిలబడదు కాబట్టి ఆ కొన్ని వేల సంవత్సరాల నుంచి అక్కడ పెరిగిన వరి విత్తనాలన్నీ కూడా వాటర్ లేదు కాబట్టి వరికి వరి వాటర్ కావాలి కాబట్టి
దిగుబడి ఇవ్వడానికి ట్రై చేసింది.
త్వరగా తన సంతతి పెంచుకోవడానికి ట్రై చేస్తుంది. త్వరగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది, త్వరగా గింజ తయారు చేస్తే తన పని అయిపోద్ది అనమాట. అంటే సృష్టిలో సర్వైవల్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి జీవి కూడా, ప్రతి విత్తనం కూడా తన నెక్స్ట్ జనరేషన్ జనరేట్ చేయాలనేది చూస్తూ ఉంటుంది ప్రకృతిలో. వాళ్ళకి ఏంటంటే ప్లానింగ్లు ఏముండవు అనమాట. ఇదంతా సీడ్ డెవలప్ చేయాలి, నెక్స్ట్ ఇది నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలనేది వాళ్ళ ఉంటుంది కాబట్టి అది 90 రోజులకు వస్తాయి. కొన్ని మీడియం ల్యాండ్ ఏంటంటే వాన పడ్డాక ఒక 1 ఫీట్ వాటర్ ఉంటుంది, 1 ఫీట్ 1.5 ఫీట్ మీరు ఉంటుంది అనమాట. అది మొత్తం ఇంకిపోదు, అలా అని 3 ఫీట్ దాకా ఎక్కువ మునిగిపోదు పొలం, ఒక 1 ఫీట్ దాకా ఉంటుంది. దాన్ని మీడియం ల్యాండ్ అంటారు. ఈ మీడియం ల్యాండ్లో 120 డేస్, 130, 130, 120 డేస్లో చాలా ఉన్నాయి. మన దేశవాళీ విత్తనాల్లో ఎక్కువ ఒక 40% వెరైటీస్ ఈ మీడియం ల్యాండ్లో ఉంటాయి. ఇంకా ఇండియా మొత్తమే చూసుకుంటే ఇండియాలో చాలా ప్రాంతాలు, కోస్టల్ ప్రాంతాలు, వెస్ట్ బెంగాల్, ఒరిస్సా, అస్సాము, మనకి ఇక్కడ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి కొన్ని ఏరియాలు, ఇవన్నీ కూడా ఏంటంటే తీర ప్రాంతాలన్నీ కూడా లో ల్యాండ్స్ అనమాట. ఇవి లో ల్యాండ్ అంటే ఏంటంటే వాన పడినప్పుడు 2 అడుగులు అడుగున్నర నీళ్లు ఉంటాయి, మీరు ఇంకా తీయలేరు. అప్ ల్యాండ్లో అసలు వాటర్ నిలబడవు, మీడియం ల్యాండ్లో వాటర్ నిలబడతాయి. ఆ నిలబడిన వాటర్ని మీరు తీసేయచ్చు, అంటే మీకు కంట్రోల్ ఉంటుంది. ఆ వాటర్ తీయాలా ఉంచాలా అనేది మీడియం ల్యాండ్లో కంట్రోల్ ఉంటుంది. లో ల్యాండ్లో మీకు వాటర్ వాన పడ్డాక మీ కంట్రోల్ ఉండదు, మీరు దాన్ని తీయలేరు. మోటార్ పెట్టి తోడుకోవడం తప్ప ఆ వాటర్ని మీరు దారిలే ఉండదన్నమాట. అన్ని చోట్ల వాటర్ ఉంటుంది, చుట్టూ వాటర్ ఉంటే మీరు వాటర్ని తోడినా కూడా మళ్ళీ మీ వాటర్ అక్కడికే ఉంటాయి. సో అందుకని దీన్ని లో ల్యాండ్ అంటారు. ఈ లో ల్యాండ్ ఎప్పుడైనా సరే లాంగ్ డ్యూరేషన్. ఎందుకంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఈ లో ల్యాండ్లో త్వరగా పంట వచ్చేస్తే ఏమవుతుంది?
హార్వెస్టింగ్ కుదరకపోవచ్చు.
హార్వెస్టింగ్ చాలా ప్రాబ్లం. ఇది ప్రకృతికి తెలుసు, నీకు నాకు కాదు, మనకు కాదు, ప్రకృతి తెలుసు. కాబట్టి అక్కడ ఏం చేస్తుంది, వెజిటేటివ్ గ్రోత్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ లాంగ్ డ్యూరేషన్ వెరైటీస్లో. అంటే పంటకాలం, దీర్ఘకాలిక పంటకాల వెరైటీస్లో ఈ ఎదిగే వయసు చాలా ఎక్కువ ఉంటుంది. అవన్నీ కూడా లాంగ్ డ్యూరేషన్ వెరైటీస్ అన్ని కూడా మాక్సిమం 5 feet 6 feet పెరుగుతాయి. అంటే అది చాలా వరకు కూడా వెజిటేటివ్ గ్రోత్ అంటే పెరగటాకే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈల్డింగ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది, ఎందుకంటే చాలా ఎదుగుతుంది కాబట్టి టిల్లర్స్ చాలా ఎక్కువ వస్తాయి, దుబ్బులు చాలా ఎక్కువ వస్తుంది. ఆ దుబ్బు కూడా ఒకసారి మనం కోయలేము అనమాట, 2-3 సార్లు పట్టుకుని అంత దుబ్బు వస్తుంది, ఒక 100 దుబ్బులు, 90-80 దుబ్బులు వస్తాయి అనమాట. సో ఈ పంట కాలాలు మనకి లో ల్యాండ్లో ఎక్కువ పంటకాలం ఉంటుంది అనమాట. ఇలా కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో ఆ వెరైటీ అలా ఉండి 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 కొన్ని అప్ ల్యాండ్లో ఏమో త్వరగా వచ్చేవి ఉన్నాయి, మీడియం ల్యాండ్లో 120 డేస్లో వచ్చేవి ఉన్నాయి, లో ల్యాండ్లో బాగా నీళ్లు ఉండే నీళ్ళలో 150 రోజులు పైనుంచే, ఇక 150 కింద మాట్లేదు. ఎందుకంటే 150 రోజుల తర్వాత ఆ పడిన వాటర్ అంతా కూడా వానాకాలం అయిపోతుంది. వానాకాలం అయిపోయినాక మనకి మంచుకాలం స్టార్ట్ అవుతుంది. సో ఆ వింటర్లో ఇవన్నీ కూడా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మీకు హార్వెస్ట్ చేసుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఇలా పంటకాలాలు వచ్చాయండి.
అప్లాండ్ వెరైటీస్ రెండు చెప్పండి సార్ పేరు.
నవారా అండి బెస్ట్ అండి. నవారా మనకి ఇక్కడ 110 డేస్కి వస్తుందండి.
ఎన్ని రోజులు పంట సార్? ఆ 110 డేస్ పంట మీరు లో ల్యాండ్లో వేశారు సార్, 110 డేస్లో వచ్చుద్దా, ప్రొలాంగ్ చేసుకుంటుందా?
అది కొంచెం ప్రొలాంగ్ అవుతుందండి, ఎందుకంటే వాటర్ అవైలబిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ప్రొలాంగ్ అవుతుంది. ప్రొలాంగ్ అయితే అయినా సరే మీకు 150 రోజుల దాకా వెళ్ళదు.
ఓకే,
మాక్సిమం ఇప్పుడు 110 ఉంది కదా, ఆ 110 కాస్త 120 125 అవ్వచ్చు, కానీ అంత తప్ప 150 రోజులు అవ్వదు.
120. ఓకే,
ఆ 125 అయినప్పుడు కిందంతా వాటర్ ఉంటే మీ హార్వెస్టింగ్ ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఇప్పుడు అప్లాండ్ నవారా తీసుకొని వేశారు, లో ల్యాండ్లో వేశారు, 110 రోజులు 120 డేస్ అయింది. ఇదే సీడ్ మళ్ళీ తీసుకుని మరలా వేశారు, ఇంకా 130 డేస్కి వెళ్తుంది లో ల్యాండ్లోనే.
ఎక్కడ వేస్తారు? అవదండి. ఇది సార్ ల్యాండ్ ట్రేస్ అంటే ఈ ఒక్క జనరేషన్ కాదండి, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో అడాప్ట్ అయినది. అది జీన్, ప్రతి సీడ్కి కూడా జీన్ మెమరీ ఉంటుంది. అంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏ వాటర్ అవైలబిలిటీ ఎలా ఉంది, క్లైమేట్, ఇవన్నీ కూడా రికార్డ్ చేసుకుంటుంది ఆ జీన్లో. ఆ జీన్ మెమరీ అంటారు అన్నమాట దాన్ని.
ఓకే,
ఆ జీన్ మెమరీలో మీరు ఒక జనరేషన్ రెండు జనరేషన్లో దాన్ని అంత డిస్టర్బ్ చేయలేరు. సో కొన్ని
ఒక ఒక 20 జనరేషన్స్లో డిస్టర్బ్ అవుతుంది.
20 కూడా అవుతుంది. అది ప్రయోగం చేయాలండి, అది 20 కూడా అవ్వదు, ఇంకా ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ల్యాండ్ రేసెస్ కాబట్టి మీరు ఇంప్రూవ్డ్లో మీరు అన్నట్టుగా జరుగుతాయి.
ఓకే,
ఇంప్రూవ్డ్లో ఏంటంటే చాలా వాళ్ళు సెలెక్టివ్గా చేస్తారు కాబట్టి బ్రీడింగ్, వాళ్ళ ఈ కండిషన్స్ అన్ని కూడా మీకు మినిమం 8 జనరేషన్స్లో చెప్తారు ఇంప్రూవ్డ్లో.
అవునా?
సో యూనిఫామిటీ వస్తుంది. కానీ హెరిటేజ్ వెరైటీస్, హెరిటేజ్ అంటేనే కొన్ని పరంపర, కొన్ని తరతరాలు, దాన్ని హెరిటేజ్ అంటారు, ల్యాండ్ రేస్ అంటారు.
నేటివ్లో
వీటిలో ఏంటంటే మీరు 5 జనరేషన్ 10 జనరేషన్లో కూడా మీరు చూడలేరు
చూడు, ఓకే, టైం పట్టుద్ది అయితే.
తప్పకుండా.
ఓకే raghuveer గారు, మీ యొక్క ఆశయం బాగుంది. కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ అంటేనే ఒకవేళ మెయింటైన్ చేసే వాళ్ళు అనివార్య కారణాల వల్ల ఏమైనా జరిగితే దాన్ని వేరే వాళ్ళు టేకప్ చేసి కంటిన్యూ చేస్తారు, ఇది అంతరించిపోదు. అదే ఇండివిజువల్ సీడ్ బ్యాంక్ వల్ల ఏంటంటే అది నెక్స్ట్ వాళ్ళు కంటిన్యూ చేసే వాళ్ళు లేకపోతే అది అక్కడతో అంతరించిపోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇప్పుడు కాదండి, ఇప్పుడు నాకు విత్తనం మీద ప్రేమ ఉంది, నేను చేస్తాను. కానీ మా ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మా తమ్ముళ్ళు వాళ్ళకి ఉండకపోవచ్చు కదా.
ఓకే,
సో ఖచ్చితంగా జరిగింది, నా దగ్గర చాలా చోట్ల జరిగింది. అందుకని ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా చాలా మంది ఇండివిజువల్ సీడ్ సేవర్స్ కన్నా కమ్యూనిటీ సీడ్ సేవింగ్ మూవ్మెంట్ మీద చాలా మంది ఫోకస్ పెడుతున్నారు. సో దీని మీద ఇంటర్నేషనల్గా చాలా వర్క్ జరుగుతుంది. మరి ఇండియాలో మాత్రం చాలా తక్కువ వర్క్ జరుగుతుంది చెప్పాలి.
సో ఒక వ్యక్తితో అంతరించిపోకుండా మీ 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 యొక్క ఆశయం కంటిన్యూ అవ్వాలన్నా సరే ఈ విత్తనం అనేది, విత్తనం అనేది మంది కాదు, మన రాబోయే వాళ్ళది కాదు, మన పురాతన వాళ్ళది కాదు, అది ఒక జనరేషన్ పరంపర కాబట్టి ఆ పరంపరని మీరు ఒక ఒక ఈ పీరియడ్లో మీరు తీసుకున్నారు అంతే.
పరంపర. అవును అవును, అంతేనండి, అంతేనండి.
కొనసాగించడానికి మీరు ఒక
ఇది ఒక మనకేంటంటే మనకు అవకాశం దొరికింది అంతే.
మీ బాధ్యత. సో ఈ కమ్యూనిటీ సీడ్, అదే వ్యక్తిగత సీడ్ బ్యాంక్ వల్ల అయితే ఈ పరంపర ఇక్కడ ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది. కమ్యూనిటీ సీడ్ బ్యాంక్ వల్ల అయితే వేరే కమ్యూనిటీ మెంబర్స్ దాన్ని టేకప్ చేస్తారు కాబట్టి కంటిన్యూ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
అవును అవునండి, అవునవును.
సో మీ అంతే కదండి.
అంతే అంతే. డాక్టర్ దేబల్ దేవ్ గారు ఒక అద్భుతమైన మాట చెప్తారండి, we are not the owners of the seed, we are the custodian of the seed.
Okay, okay, that's what I told you.
మనం కస్టోడియనే, మనం తీసుకుని ఇంకొకరికి ఇవ్వాలి.
ఇంకో ఇవ్వాలి.
సో ఆ కస్టోడియన్ జాబ్ అది. ఓనర్ అంటే ఏంటి, నా ఇష్టం, నేనే పెట్టుకుంటాను, ఇక నా ఈ విత్తనం నాదని చెప్తాను. కానీ ఇక్కడ మనమందరూ కూడా custodian of the seed, we are not the owner of the seed.
Okay, so anyway మీ ఆశయం చాలా బాగుంది raghuveer గారు. ఈ ఆశయం ఈ విధంగా తరాలు తరాలు కొనసాగాలని మనసారా కోరుకుంటున్నామండి. Thank you sir, thank you.
Thank you అండి, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.